కనుమకి ఈరోజు నాటుకోడి పులుసు అయితే చేస్తున్నానండి. ఇది మేము 1.5 కేజీ తీసుకుంటే నాటుకోడి కేజీ పడిందండి. సో నేనంతా పులుసు పెట్టకుండా ఇదైతే పులుసుకి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇది చికెన్ పకోడా అయితే వేద్దామని పక్కన పెట్టాను. ముందుగా పులుసు అయితే ఏ విధంగా చేయాలో చూద్దాము. ఈ పులుసు కోసం ఈ మసాలాలు అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. సో ధనియాలు, మిరియాలు నేనైతే ఈ కేజీ చికెన్కి ఈ మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అల్లం పేస్ట్ మళ్ళీ సపరేట్గా రుబ్బుకోవాలి. వీటినన్నిటిని ఫ్రై చేసుకున్నాము. ఇలా ఒక బాండీ పెట్టుకొని అది కడాయి వీటినన్నిటిని రోస్ట్ చేసుకోవాలి. ఇవి లైట్గా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, స్మెల్. ఇప్పుడు ఎండు కొబ్బరి వేసుకున్నాం. ఇలా వేగుతున్నప్పుడు ఫైనల్గా గసగసాలు వేసుకొని ఒక 30 సెకండ్లు వేయించుకొని దింపేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇవి చల్లారాక మిక్సీ అయితే పట్టుకున్నాం. అవి చల్లారేలోపు ఒక టమాటో మీడియం సైజు, ఒక మీడియం సైజు ఆనియన్, పచ్చిమిర్చి 3 కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది అల్లం పేస్ట్కి అయితే ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నాను ఫ్రెష్గా రుబ్బుకోవడానికి. ఈ మసాలా రుబ్బి పక్కన పెట్టుకున్నాక ఇందులో జీడిపప్పులు, అల్లం పేస్ట్లు అయితే వేస్తున్నానండి. ఇది కూడా రుబ్బుకున్నాం. ఈ విధంగా పక్కన పెట్టుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేసుకోవాలి. పసుపు పొడి అయితే వేసుకోవాలి. ఇది కూడా ఇలా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇదంతా బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. నేను వంట చేస్తానని చెప్పి అంతా వేగిన తర్వాత ఇందులో చికెన్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా హై ఫ్లేమ్లో మంటను పెట్టుకొని 5 నిమిషాలు వేయించుకోవాలి. ఇందులో వాటర్ అంతా బాగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. నాటుకోడి కాబట్టి టైమే పడుతుంది. ఫస్ట్ ఒక 10 నిమిషాలు అయితేనా బాగా ఉడికించుకోవాలి.
10 నిమిషాల తర్వాత అండి ఈ విధంగా అయితే ముక్క ఒక 0.5% అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో మసాలాలు అయితే వేసుకుందాం. రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి నాటుకోడి. తర్వాత గరం మసాలా, ఆల్రెడీ మనం ధనియాలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడు ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న ఈ మసాలా పొడి, వీటిని అన్నింటినీ బాగా వేయించుకోవాలండి, కలుపుకోవాలి. ఇది కూడా మళ్ళీ ఒక 5 మినిట్స్ వేగాలి. ఇప్పుడు కొద్దిగా మంట సిమ్లో పెట్టుకొని పుదీనా కొత్తిమీర ఇందులో వేయడం వల్ల వాటి మంచి ఫ్లేవర్ అయితే ముక్కలకి పడుతుందండి. ఇప్పుడు మళ్ళీ మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు బాగా వేయించాలి. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న టొమాటోలు కూడా వేసుకొని బాగా వేగాలండి ఇవన్నీ. ఈ స్టేజ్లోనే ముక్కకి ఉప్పు అయితే సరిపోయిందో లేదో చూసుకొని మనం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పులుసుకి తగినంత నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి ఈ నాటుకోడి. కొంతమంది ఇలానే చికెన్ వేపుడుని ఇష్టపడతారు, నాటుకోడి వేపుడు. కానీ మనకి కనుమ రోజు నాటుకోడి పులుసు, దోశ, పూరి ఇవే కదండి మంచిగా ఫేమస్. అందుకే పులుసు అయితే చేస్తున్నాము. అలాగే ఈ నాటుకోడిలేకి మంచి కాంబినేషన్ వచ్చి వడ అండి, అలసంద వడ. మేమైతే ఆంధ్ర సైడ్ అలసంద వడలు అయితే చేస్తారు. ఇక మన తెలంగాణలో అయితే గారెలు, అదే ఉద్ది వడలు అయితే వేస్తారండి, చిల్లు గారె అంటారు కదా అవి. సో ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాం అడుగు అంటకుండా. బాగా వేగిపోయిందండి. ఇప్పుడైతే పులుసుకి నేనైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. ముక్కలు అయితే బాగా ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ అయితే ఎక్కువే వేసుకున్నాము. ఈ రేంజ్లో మనకు కూర కావాలి కాబట్టి ఇంకొన్ని నీళ్ళు అయితే యాడ్ చేస్తాం.
ఇది బాగా ఒక 15 నిమిషాలన్నా ఉడకాలండి ఈ చికెను. కొంతమంది కుక్కర్లో కూడా పెట్టి చేస్తారు. ఇలా చేసుకుంటేనా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి కూరని. నాటుకోడి అయితే ఉడికిపోయిందండి. చూసారు కదా కర్రీ అయితే ఏ విధంగా వచ్చిందో, మంచిగా ముక్క అయితే ఉడికిపోయింది నాటుకోడి పులుసు. ఇదైతే కోడి తలకాయ, ఇది లివర్, అవి మా ఆయన కాల్చుకున్నాడు. చూసారు కదండి, ఇది ముక్క ఏ విధంగా ఉడికిందో నాటుకోడి. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఇదైతే అలసందల వడ పిండి అండి, అదే గారెల పిండి. డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసాను. ఇది ఆల్రెడీ రుబ్బి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చిట్టి చిట్టి వడలు అయితే వేసుకున్నాం. ఆయిల్ అయితే బురుగు ఎక్కిపోయింది. అంటే ఇది వేరుశనగ నూనె అండి, పల్లీల నూనె ఆడించిండేది, అందుకే బురుగు వస్తుంది. సో వడపిండి అయితే రెడీగా ఉంది. నేను ఈ విధంగా అరిటాకు అయితే తీసుకున్నాను. కొద్దిగా తేమ వేసుకొని వడని ఇలా పెట్టేసుకొని ఇలా అయితే వేసుకోవాలి గారెలు. లేదంటే చేత్తో కూడా ఇలా చిట్టి చిట్టి గారెలు. ఈ విధంగా వడలన్నీ వేసుకోవాలి.
Chicken chicken mutton mutton chicken chicken mutton.
ఇప్పుడు నాటుకోడి పులుసులేకి దోశ అయితే వేస్తున్నానండి. ఇందాక అలసంద గారెలు వేసాను కదా వడలు, ఇప్పుడు దోశ వేస్తున్నాను. ఫైనల్గా కనుమ స్పెషల్ ఫుడ్ అయితే రెడీ అండి. నాటుకోడి కూర, దోశలు, చిల్లుగార మా పిల్లలకి, మా ఆయన తింటున్నాడు.
నేను వీడియో తీసా.